హాయ్ ఫ్రెండ్స్, వియ్యాలవారి విందులు. ఈ మధ్య మా వియ్యాలవారు వచ్చారండి. వాళ్ళ కోసం నేను చాలా రకాల ఐటమ్స్ చేసి ఉన్నాను. క్యాబేజీ చాలా మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసి కోకోనట్ కర్రీ, అలాగే పుదీనా రైస్, అలాగే గులాబ్ జాము, కొబ్బరికాయ పచ్చడి. అంటే కొబ్బరికాయ పచ్చడి కొంచెం వెరైటీగా గుల్ల శనగపప్పు అలాగే శనగపలుకులు వేసి చేశానండి. అలాగే sambar 2 పప్పులు కలిపి మసూర్ దాల్ అలాగే కందిపప్పు కలిపి కలిపి చేశానండి. అంటే గులాబ్ జాము అలాగే పుదీనా రైస్ అవి రెండు వేరే వీడియోలు చేసి పెట్టానండి. ఇదే వీడియో లెంత్ అవుతుందని చెప్పి ఇందులో కొన్ని ఐటమ్స్ కలిపి చేసి ఉన్నాను ఈ వీడియోలో. చూడండి, చెప్పాను కదా కొబ్బరి వేసి వండాను క్యాబేజ్ కూరని. కొంచెం క్యాబేజ్ ఎక్కువ తీసుకోవాలి ఇందులో. క్యాబేజీ, క్యారెట్, బీన్స్, అలాగే బఠానీ, స్వీట్ కార్ను ఇవన్నీ చక్కగా ఉడికించుకోవాలండి. చిన్న ఉప్పు వేసి క్యాబేజీని చాలా సన్నగా తరుక్కుంటే బాగుంటుంది. దానికి చూడండి అలాగా మూకుట్లో కొద్దిగా మనం చూసుకోవాలి క్యాబేజ్ నీళ్ళు సరిపోతే ఓకే, లేదంటే కొద్దిగా అలా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి శుభ్రంగా ఉడికించుకోవాలండి. ఉడికించింది మనం వార్చేస్తే కనుక క్యాబేజీ వాసన ఉండదు. అలాగే క్యాబేజీ వాసన రాకుండా ఉండాలంటే నేను చాలాసార్లు కూరలు చేసినప్పుడు చెప్పానండి. అంటే మెయిన్ ఏంటంటే అందులో కొద్దిగా చిన్న పించ్ ఆఫ్ షుగర్ యాడ్ చేస్తే కనుక ఉడికేటప్పుడు వాసన రాకుండా ఉంటుంది. దానికి చూడండి అలాగే కొబ్బరి వేసి వండుతాన్నాను కదా, కొబ్బరికాయ, కారం కోసం అల్లం, పచ్చిమిరపకాయ, ఇవి మంచి మంచి ఇంగ్రీడియంట్స్. అల్లం పచ్చిమిరపకాయ రెండూ కూడా మనకి ఏంటంటే మంచి టేస్ట్ని ఇస్తే, అలాగే అల్లం చాలా మంచిదండి ఏ కూరలో వాడుకున్నా. దానికి చూడండి అలాగా కన్నాల గిన్నెలోకి ఈ ఉడికించిన కూరలన్నీ మనం ఏంటంటే వార్చేయాలండి. వార్చేసి దాన్ని అలా కొంచెం మొత్తేస్తే ఉన్న వాటర్ కూడా ఎగిరిపోతుంది. ఎందుకంటే అది పొడి పొడిగా రావడం కోసం ఈ కూర. దానికి చూడండి ముందుగా మనం అవన్నీ ఉడికించిన పక్కన పెట్టుకున్న తర్వాత ఆ మూకుట్లోకి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని, ఇందాకలా కొబ్బరి ఆడి ఉన్నాం కదండి అల్లం పచ్చిమిరపకాయ వేసి, అది కూడా ఒక్కసారి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని కారం సరిపోతే ఓకే, లేదంటే కలర్ కోసం అలాగే టేస్ట్ కోసం కూడా చిన్న ఎర్రకారం కూడా వాడచ్చు. లేదంటే కొంచెం పచ్చిమిరపకాయలే ఎర్రకారం అవాయిడ్ చేయడం కోసం పచ్చిమిరపకాయలే వేసుకుంటే కనుక ఈ కూర చాలా బాగుంటుంది. దానికి చూడండి అలాగా ఇవన్నీ మనం ఉడికినవన్నీ ఈ వేయించిన కొబ్బరిలో కలిపేసి మొత్తం మనం ఇందులోకి తాలింపు వేసుకోవాలండి. అయితే నేను చాలా కూరలు చేసేటప్పుడు చెప్తున్నాను కదా, తాలింపు ఎప్పుడు కూడా ఆఖరిని వేసుకుంటే బాగుంటుంది. ముందుగా మూకుడు పెట్టి తాలింపు చేసుకుని దాన్ని సెపరేట్ చేసుకుని లాస్ట్లో కలుపుకుంటే కనుక మనం తీసుకునేటప్పుడు మనం ఇది కలుపుకుంటే కనుక మనకి ఏంటంటే పోపు నానిపోకుండా ఉంటుందండి. అదే లేదంటే నచ్చని వాళ్ళు కొంచెం ముందుగా కలిపేసుకుంటే కొద్దిగా నానుతుంది, మెత్తగా ఉంటుంది. పోపు కరకరలాడాలంటే పంటి కింద పడాలంటే కనుక అప్పటికప్పుడు కలిపి తీసుకుంటే వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ ఈ కూర సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఈ క్యాబేజీ కర్రీని ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ కూర ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. అలాగే చెప్పాను కదా 2 పప్పులు ఉడికించి sambar పెట్టానని. అలాగే కందిపప్పు ఎప్పుడు కొద్దిగా వేపి ఉంచుకుంటే కనుక పప్పు పాడవదు, అలాగే మంచి కమ్మదనాన్ని ఇస్తుందండి. ఓ పచ్చడికైనా సాంబార్కైనా పప్పు చారుకైనా కందిపప్పును ఎప్పుడు వేపి తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. అలాగే దానికి సాంబార్కి ఆ పప్పు పెట్టాం కదా, అందులో అది మనకి మెత్తగా ఉడికేలోపు మనకు కావలసిన కాయగూర ముక్కలు, ఆనపకాయ, ఉల్లిపాయ, టమాటా. ఇవాళ చూడండి చిన్న టమాటాలు వేసాను, బేబీ టమాటాస్. అలాగే ములంకాడ, నచ్చితే బెండకాయ, వంకాయ ఇంకా వేసుకోవచ్చండి. సాంబార్కి ఎన్ని ముక్కలు వేసుకున్నా సూపర్గా ఉంటుంది కదా. ఈ ముక్కలన్నీ మన దగ్గర ఉన్నదాన్ని బట్టి కాయగూరలు వేసుకుని కొద్దిగా మూత పెట్టి మనం చూసుకుంటూ మధ్య మధ్యలో ఈ ముక్కల్ని మగ్గనియాలండి. మగ్గేలోపు మనం ఇందాకల పెట్టిన కుక్కర్ ఉంది కదా, అది పప్పు ఉడికితే కనుక చల్లారిన తర్వాత మూత తీసుకుని దాన్ని పప్పు గెరిటితో ఎంపుకోవచ్చు. లేదంటే మన దగ్గర గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి, దాంతో కూడా ఎంపి మెత్తగా అయిన తర్వాత దాన్ని మనం ఈ ముక్కలు ఉడుకుతాయి కదండి, ముక్కలు ఉడికే దాంట్లోకి ఈ పప్పు పోసుకోవాలి. అలాగే కొద్దిగా అయితే చింతపండు మనం గుజ్జు తీసి వేసేయచ్చు. లేదంటే ఎలాగా మనం మిక్సీ పెట్టుకుంటే కనుక చింతపండు పేస్ట్లా వేస్తే కనుక సాంబార్ కొంచెం హోటల్ స్టైల్ లాగా ముద్దగా వస్తుందండి. దానికి చూడండి, అలాగే సాంబార్ పౌడర్ మనం ఏది వాడుకుంటే అది, నేనైతే MTR వాడుతున్నాను. దాన్ని ఎప్పుడు వేడి మీద సాంబార్ పొడి డైరెక్ట్గా వేసేయకుండా నీళ్ళల్లో కలిపి వేస్తే కనుక చక్కగా ముద్దలా అవ్వకుండా సాంబార్ పొడి కూడా మొత్తం తీసుకుని మంచి స్మెల్ వస్తుందండి. అలాగే కొంచెం కొబ్బరి మనకి ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఒక్కొక్కసారి వేస్ట్ చేయడండి, తప్పకుండా సాంబార్ అయితే మంచి టేస్ట్ని ఇస్తుంది. ఉత్తి కొబ్బరిని జస్ట్ నీళ్ళల్లో మనం కొబ్బరికాయ కొట్టుకున్న ముక్కల్ని కొద్దిగా ముద్దలా ఆడుకుని అందులో వేసుకుంటే బాగుంటుందండి. అలాగే సాంబార్ ఎప్పుడు ఎంత మరిగితే అంత బాగుంటుందని చెప్తాను కదా. తాలింపు ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, ఇంగువ, వెల్లుల్లిపాయ వేసి సాంబార్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మనం మధ్యలోనే కరివేపాకు, కొత్తిమీర వేసినా సరే లాస్ట్ బట్ not least కింద లాస్ట్లో కూడా మనం కరివేపాకు, కొత్తిమీర రెండు వేసి మూత పెట్టుకుంటే కనుక సాంబార్ అదుర్సండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. అలాగే పచ్చడి అన్నాను కదా, కొబ్బరికాయ పచ్చడి. కొబ్బరికాయ పచ్చడికి మనం ఓన్లీ ఎప్పుడు కొబ్బరికాయ మామిడికాయ చేశాను, నా ఛానల్లో చాలా రకాలుగా చేశానండి కొబ్బరి యూజ్ చేసి. ఈవేళ అయితే గుల్ల శనగపప్పు, వేయించిన పల్లీలు, అలాగే కొద్దిగా చింతపండు, ఉప్పు, తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకుని పచ్చిమిరపకాయలు వేసి ఆడుకోవచ్చండి పోపులో వేయించినవి. లేదంటే ఎండు మిరపకాయలు. నేను ఈవేళ అయితే ఎండు మిరపకాయలు వాడానండి. ఎండు మిరపకాయలకి ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ, ఇంగువ తాలింపండి. అది ఆ వేయించిన ఎండుమిరపకాయలే ఇందులో వేసి కొబ్బరి పచ్చడి మనం మిక్సీలో ఆడుకుంటే చాలా బాగుంటుందండి. మెయిన్ ఇదైతే ఇడ్లీలో, దోశలో, రైస్లో దేనిలో తీసుకున్న సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. మీరు కూడా ఇలా ట్రై చేయండి తప్పకుండా. కొబ్బరికాయ పచ్చడిని ఎప్పుడు ఒకేలా కాకుండా వెరైటీలు, మరి మెయిన్ పిల్లలు అడుగుతారు, మనకి తినాలనిపిస్తుంది, వచ్చిన వాళ్ళకి పెట్టాలనిపిస్తుంది. వేళ మా వియ్యాల వారి కోసం నేను ఇలాగా కొబ్బరికాయ పచ్చడి, సాంబారు, అలాగే ఇది కూర, కొబ్బరి కూర అవన్నీ వండానండి. చాలా బాగా కుదిరినాయి. మీరందరూ కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Bramaras వరల్డ్కి. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. అగో మా వియ్యపురాలండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ఈమె. Thank you.